రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు వైసీపీ పార్టీకి రాజ్యసభకు రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో బీసీలకు అవకాశం ఇవ్వాలన్న పేరుతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీదా మస్తాన్ రావుకు రాజ్యసభ సభ్యునిగా ఎంపిక చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన వారైనా ఆనాడు వైసీపీ అధికారంలోకి రావడంతో బీసీలకు జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేస్తున్నారని వైసీపీలోకి వచ్చారు. ప్రస్తుతం టీడీపీ అధికారంలోకి రావడంతో మళ్లీ టీడీపీలోకి వెళ్లే ప్రయత్నంలో భాగంగా రాజ్యసభకు రాజీనామా చేశారు.
బీదా మస్తాన్రావు తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి మొదట బోగోలు మండలం జెడ్పీటీసీ సభ్యుడిగా, ఆ తర్వాత 2009 ఎన్నికల్లో కావలి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై శాసనసభలో బీసీ సంక్షేమ కమిటీ సభ్యుడిగా, కార్మిక, పరిశ్రమల, ఉపాధి శిక్షణ, పర్యాటక, సాంకేతిక సమాచార విభాగాల స్టాండింగ్ కమిటీ చైర్మన్గా పనిచేశాడు. ఆయన 2014 ఎన్నికల్లో తిరిగి పోటీ చేసి తన సమీప అభ్యర్థి వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యాడు. బీదా మస్తాన్రావు 2019లో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో నెల్లూరు నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. అప్పటి నుంచి ఆయన క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ అధికార పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతూ వచ్చాడు. 2020లో తాను రాజకీయాలకు వీడ్కోలు పలుకుతున్నట్లు శాసనసభకు కానీ లోక్సభకు కానీ పోటీ చేయనని తెలిపాడు. 2022లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభకు ఎంపికయ్యాడు.